ఎప్పుడు ఫోనేనా? మనశ్శాంతిగా అన్నం తిను. మీకోసం అదే పనిగా అప్పడాలు చేసుకొచ్చిన.
ప్రశాంతంగా మనశ్శాంతిగా అన్నం తినాల. ఉప్పు లేదు, కారం లేదు, రుచి లేదు, పచ్చి లేదు, ఏం చేస్తానమేమో. ఏంది అప్పడాలు ఎత్తున్నాయి? ఆవు గద వేసినట్టు వేస్తున్నావు. తూ, ఏమన్నా వంటలు అవి ఏమన్నా? చిచ్చి చిచ్చి చి, అసలు నీకు వంటలు చేసేకి రాదు, ఏం చేసేకి రాదు. ఎట్ట నీతో ఏగి సావులో ఏమో నాకు అర్థమే కావడంలే.
ఇదిగో రీల్స్ చూసుకుంటా తినసావు అన్నం. ఇది ఎక్కడ అవతారము? చిన్నపిల్లలే అనుకుంటే పెద్దోళ్ళు కూడా ఇదే రకంగా తయారైపోయారు.